పెద్దల కుదిర్చిన సంబంధం కాకుండా ఈ ప్రేమ పెళ్ళిళ్ళు కొన్ని మాత్రమే సక్సెస్ అవుతాయి, మిగతావన్నీ విఫలమైపోతున్నాయి. ఎందుకంటే సరి సమానమైనటువంటి వయసు, ఇద్దరికి ఈగో ప్రాబ్లం, ఎవరి మాట ఎవరు వినరు, ఒకరి మాట ఒకరు తోసిపుచ్చేస్తారు. కాబట్టి ఇది చాలా వరకు గొడవలు రావడం, విడాకులకు వెళ్ళిపోవడం, ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వదు. ఇద్దరు స్టేటస్ ఒకేలా ఉంటుంది, ఇద్దరు మైండ్ సెట్ ఒకేలా ఉంటుంది. అందుకే మన ధర్మంలో ఏం చెప్తారంటే ఒక అబ్బాయికి అమ్మాయికి కనీసం 5, 6, 7 సంవత్సరాలు గ్యాప్ ఉండాలి. దానివల్ల ఆమె చిన్నపిల్ల అన్నట్లు ఇతనికి ఉంటుంది, ఇతను పెద్దోడ్లే ఏదో ఒక మాట చెప్తే తప్పేముంది మా ఆయనే కదన్నట్లు ఆమె కూడా వదిలేస్తుంది. కానీ ఇద్దరు సరిసమానంగా ఉన్నప్పుడు ఒకే క్లాస్మేట్ విధంగా మనం ప్రేమించుకుంటాం. పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత మనస్పర్ధలు వస్తాయి ఏవో ఒక విషయంలో, అక్కడ మనకి ఈగో వస్తుంది. ఆ ఈగో వల్లే ఇప్పుడు చాలా వరకు జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అదే ఈరోజు ఇన్స్టాలో సత్యనారాయణ అనే వ్యక్తి 21 సంవత్సరం, అలాగే 21 సంవత్సరాల వయసు ఉన్నటువంటి స్నేహ, ఇద్దరూ కూడా ఇన్స్టా ద్వారా పరిచయం అయ్యారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. 2022లో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక బాబు కూడా పుట్టాడు. కుషాయిగూడలో అద్దెకుంటున్నారంట. బాబు పుడితే ఈ సత్యనారాయణ ఏమొచ్చి ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేశాడు. ఆ తర్వాత అది మానేసి జులాయిగా తిరగడం మొదలుపెట్టాడు. తాగుడికి డబ్బులు లేకపోతే తన కొడుకును కూడా వేరే వాళ్ళకి 1,00,000 రూపాయలకి అమ్మేశాడు. దాంతో ఆ భార్య అయితే స్నేహ అనే ఆవిడైతే పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వెంటనే పోలీసులు అయితే ఆ బాబుని తీసుకొచ్చి విడిపించి అతన్ని మందలించి అబ్బాయిని అయితే ఆ అమ్మాయికి అయితే అప్పచెప్పడం జరిగింది. తర్వాత ఆమె వచ్చేసి కేసు వాపసు తీసుకుంది. సరే భార్య భర్తలు ఇకనైనా సంతోషంగా ఉండండి అని. కానీ అతడైతే మద్యానికి బానిస అయిపోవడంతో అతనిలో మార్పు రాలేదని ఆమె అయితే సపరేట్గా ఉంటుంది. ఈలోగా బాబు కూడా చనిపోయాడు అనారోగ్యంతో. ఆ తర్వాత మళ్ళీ కలిశారు. సరే జరిగింది ఏదో జరిగింది, ఇద్దరం కలిసే ఉందామని చెప్తే ఆమె కూడా ఒప్పుకుంది. ఆ విధంగా మళ్ళీ ఒక గది అద్దెకి తీసుకుని ఇద్దరు ఉంటున్నారు. అయితే అప్పటికే స్నేహ అనే ఆవిడే 7 నెలల గర్భిణీ అంట. ఇప్పుడు ఈ గర్భిణీ ఎలా వచ్చింది నీకు అనేది ఆ అనుమానం పెట్టుకున్నాడు అతను. అప్పటి నుంచి ఆమెపై వేధించడం మొదలుపెట్టాడు. ఆమెకి 8వ నెల వచ్చినప్పుడు ఆమెపై కూర్చొని, ఆమె కడుపు మీద, ఆ గర్భిణి అయినటువంటి కడుపు మీద కూర్చొని ఆమెను హింసించి నానా రకాలుగా కొడితే ఆ కడుపులో ఉన్నటువంటి బిడ్డ కూడా బయటకు వచ్చేసింది. ఆవిడ చనిపోయింది, బిడ్డ చనిపోయింది. దాన్ని గ్యాస్ లీకేజ్గా చిత్రీకరించి అక్కడ గ్యాస్ అయితే ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు. కానీ అక్కడ గ్యాస్ వచ్చేసి అందులో లేదు, అది ఎంటీ సిలిండర్. దాంతో ఆ మనోడు పన్నాగం బెడిసి కొట్టింది. ఆ తర్వాత కొన్ని రోజులకి, ఏంటి ఈ నెల 18వ తారీఖు జరిగింది, ఈరోజు 21వ తారీఖు, ఇంచుమించు 3 రోజులు అయిపోతుంది. అక్కడ వాసన రావడంతో ఆ శవాలు కుళ్ళిపోయి, ముఖ్యంగా ఆ బయటకు వచ్చినటువంటి బిడ్డ తొందరగా కుళ్ళిపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి వారు పోలీసులకి ఇన్ఫామ్ చేయడంతో వారు వచ్చి ఎంక్వైరీ చేస్తే వీడు కాచిగూడలో ఉన్నట్టు తెలిసింది. మనోడికి 2 పీకితే మొత్తం చెప్పేశాడు అన్ని విషయాలన్నీ కూడా. నీకు నచ్చకపోతే నచ్చనట్టు ఉండాలి, తన జీవితాన్ని తనను వదిలేయాలి తన మానాన.
ఈరోజు ఒక నిండు గర్భిణి ఎవడో ఏంటో తెలియకుండా ఆవిడ ఈడిని పెళ్లి చేసుకుని ఆవిడ జీవితం నాశనం అయిపోయింది. ఆ తల్లిదండ్రులకి ఎంత కడుపు కోత, ఈడి జీవితం నాశనం అయిపోయింది, ఇద్దరు పిల్లలు చనిపోయారు. అవగాహన రాహిత్యం, అనుభవం లేనిది. 21 సంవత్సరాలకి అమ్మాయి పెళ్లి చేసుకోవాలి, అబ్బాయి 27 సంవత్సరాలకు. అందుకే అబ్బాయికి 27 సంవత్సరాలు రావాలి, అమ్మాయికి 21 సంవత్సరాలు రావాలి. అది ఒక అవగాహనతో ఉన్నటువంటి కుటుంబం అవుతుంది.